ఎందుకు చాలా మంది వన్ లాక్‌లో కూడా ఈజీగా అరేంజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
షెడ్ ఉంది. దాన్ని కంటిన్యూషన్ లాగేసుకోవాలి.
ఓకే.
ఇది ఇప్పుడు మా హౌస్ అన్నమాట.
హ్మ్.
సపోర్టెడ్ గానే ఇది తీసేసాను.
ఎంత?
ఈ ఊర్లోనే మార్కెట్ చేసుకోవాలి.
హ్మ్.
ఎవడో వచ్చి థర్డ్ పార్టీ కొనుక్కెళ్తాడనే కాన్సెప్ట్ కాకుండా, ఈ బై బ్యాక్‌లు ఇలాంటి చెత్త పథకాలు నమ్మకుండా, నీ సొంతంగా చేసుకునే దమ్ముంది. నువ్వు ప్రశాంతంగా నాటుకోళ్ళ బిజినెస్‌లో ఎక్సలెంట్‌గా వర్కౌట్ అయిద్ది నీకు.
హ్మ్.
ఎందుకంటే మటన్ కన్నా చీప్ ఉంటుంది. అదే బాయిలర్ కోడి కన్నా కొంచెం కాస్ట్ ఎక్కువ.
హ్మ్. అంతే.
వాడి టేస్ట్ నచ్చిందనంటే ఎవరైనా లైక్ చేస్తారు. ఈ రోజు రేపు అందరూ హెల్త్ మేనే.
అవును.
నాకు రెండు వేల కోళ్ళ బ్యాచ్‌కి లక్ష రూపాయలు వస్తాయి. నిక్కచ్చిగా లక్ష రూపాయలకైతే తక్కువ రావు.
హ్మ్. హాయ్ అన్న, మనం ఈరోజు ఒక ఫామ్ దగ్గరకు వచ్చినాం. మీరు థంబ్‌నెయిల్‌లో చూసే ఉంటారు. అన్న జస్ట్ చిన్న గదిలో ఇప్పుడు సొనాలి పెంచుతున్నా అనమాట. జస్ట్ పక్కకే రూమ్ ఉంటది. రూమ్ పక్కకే సొనాలి కోళ్ళని అయితే పెంచుతుండు. రూమ్ చుట్టూ గోడ కట్టుకొని మొత్తం జాలీ సెటప్ చేసుకొని రూమ్ సరౌండింగ్ మొత్తం ఇవంతా పెంచుతున్నా అనమాట. ఎంత కెపాసిటీ, ఈ ఏరియా ఎంత ఉంటది, ఎన్ని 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 ఇయర్స్ నుంచి చేస్తుండు, ప్రాఫిట్ ఎట్లుంది. నార్మల్గా చాలా మందికి ఉంటదిగా, ఇంటి దగ్గర ఒక చిన్న రూమ్లా పెంచుకోవాలి, నాటుకోళ్ళు పెంచుకోవాలి, అమ్ముకోవాలని చాలా మందికి ఉంటారు కదా. సో ఈ వీడియో వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. సో మీకు ఎవరికైనా అట్లాంటి వాళ్ళు ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. ఒకసారి అన్నని అడిగి తెలుసుకుందాం పూర్తి వివరాలు.
నమస్తే అన్న.
అన్న మామూలుగా ఈ ఏరియా ఎంత ఉంటుంది, మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేసారు అన్న ఇది?
యాక్చువల్‌గా నా పక్కన రూమ్ ఉండిద్ది.
ఉమ్.
చలో ఉన్న ప్లేస్‌ని ఎలా యూటిలైజ్ చేయాలని థింక్ చేశాను. ఒక చిన్న సెటప్ లాగాను పైన జ మెస్ పెట్టిచ్చేసాను. ఇదంతా కూడా సింగిల్ సైడ్ అంతా మెస్ ఉండిద్ది. దాంతో సపోర్ట్ ఇంకా సపోర్ట్ కోసం తక్కువ స్పేస్‌లో ఎక్కువ కోళ్ళు పెంచుకోవాలంటే ఈ బొంగులనేవి చాలా ఇంపార్టెంట్.
అవును.
మనం మంచిగా ఏరియా మొత్తం చుట్టూ కూడా బొంగులు పెట్టేశాను.
ఉమ్.
నైట్ అంతా కూడా ఈ కోళ్ళు దానిపైనకి ఎక్కేస్తాయి.
ఓకే.
డే టైమ్‌లో కింద గ్రోయింగ్ చేసి టిఫిన్, ఫుడ్ అదే దానికి సంబంధించిన వాటర్, ఫుడ్ తీసుకునిద్ది. బయటికెళ్ళేసిద్ది. మళ్ళా లోపలికి వచ్చేస్తాయి ఈవినింగ్ టైంకి.
ఉమ్. నార్మల్గా ఇప్పుడు మామూలుగా ఈ గోడకు కానీ ఈ జాలికి పైన రేకులు చుట్టూ మామూలుగా సైడ్స్కి వేసారు కానీ దానికి అప్రాక్స్ కాస్ట్ ఎంత అయి ఉండొచ్చు అన్న?
అవును. అవును. సుమారు ఇది మొత్తం వచ్చేసి నేను అరేంజ్ చేయడానికి ఒక త్రీ లాక్స్ ఖర్చొచ్చేసింది.
త్రీ ల్యాక్స్ ఖర్చు వచ్చి
త్రీ లాక్స్‌లో మనం two thousand chicks grow చేస్తున్నాము.
టూ థౌజండ్ సిక్స్
ఆ! జస్ట్ నేను జస్ట్ నా నా రూమ్ కన్‌స్ట్రక్షన్ అయింది. ప్లస్ దాంతో పాటు ఇది కూడా.
జస్ట్ మనం ఉమ్.
ఉండటానికి ప్లస్ పిల్లల్ని కూడా ఏందనంటే టెంపరరీగా ఈజీగా పెంచుకోవడానికి.
అన్న ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చాలా మందికి ఇంటి దగ్గర మనం నాటుకోళ్ళు పెంచుకోవాలి, సేల్ చేసుకోవాలని చాలా మందికి ఉంటుంది.
అవును. అవును.
సో ఇప్పుడు ఈ లొకేషన్లో మనం ఇంత ఇంత స్పేస్లో పెట్టుకుంటే నార్మల్గా వాళ్ళు ఎట్లాంటి ప్రికాషన్ తీసుకోవాలి, బాగానే ఉంటుందా ఈ బిజినెస్, దాని గురించి?
యాక్చువల్‌గా ఇంటికి నియర్ బై పెంచుకోవచ్చు. ఈజీయే.
ఉమ్.
కొంచెం మంచిగా ఎయిర్ ఫ్లో అయ్యి ఉండాలన్నమాట.
ఓకే.
వెంటిలేషన్ మంచిగుంటే ఏ ప్రాబ్లమ్ ఉండదు.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ మీ దగ్గర థౌసండ్ ఎస్ఎఫ్‌టి ఉంది.
ఉమ్.
మీరు దానిలో ఇంకో three hundred, four hundred extra add చేద్దాం అనుకున్నప్పుడు ఇలా మేము పెట్టినట్టు వెదురు బొంగులతో పెట్టేసేసుకొని వీటి మీద ఆటోమేటిక్‌గా మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్‌టి యాడ్ అయిపోద్దన్నమాట.
ఉమ్. ఉమ్.
నైట్ అంతా మా పిల్లలన్నీ దీని మీదనే ఉంటాయి.
ఓకే. మామూలుగా ఈ ఈ బొంగుల పైన ఉంటాయి.
కిందకి అసలు దిగవు. ఆ బొంగుల పైనే ఉంటాయి.
ఓకే.
చాలా వాటికి eighty percent seventy percent try చేస్తూనే ఉంటాయి.
ఉమ్.
ఈ కోళ్ళకి ఏందనంటే ఇష్టం చెట్లు ఎక్కటం, ఇలా బొంగులెక్కి హైట్‌లో కూర్చొని ఉండటం అనేది దానికి ఒక చిల్ అవుతున్నట్టు అదో ఫీలింగ్ అనమాట కోళ్ళకి మాత్రం.
అవును. ఉమ్.
దాన్ని మనం దాని షోకుని మనం క్యాచ్ చేసుకొని తక్కువ స్పేస్‌లో ఎక్కువ కోళ్ళు పెంచుకుంటున్నాం.
ఉమ్. నార్మల్గా ఇప్పుడు ఈ ఫీడర్లు డ్రింకర్లు చూసుకున్నా వీటికి వీటికి కూడా త్రీ ల్యాక్స్ కంప్లీట్ చేసారు అన్న?
అవును. Everything, everything proper setup.
everything three ల్యాక్స్లో.
హ్మ్. ఎందుకు చాలామంది వన్ లాక్‌లో కూడా ఈజీగా అరేంజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
షెడ్ ఉంది. దాన్ని కంటిన్యూషన్ లాగేసుకోవాలి.
ఓకే.
ఇది ఇప్పుడు మా హౌస్ అన్నమాట. ఈ లెఫ్ట్ సైడ్ కనపడేది.
హ్మ్.
నేను వచ్చినప్పుడు ఉండటానికి, మా వర్కర్స్ ఉండటానికి ఇష్యూ లేకుండా ఉండిద్ది. దానికి సపోర్టెడ్‌గానే ఇది తీసేసాను.
హ్మ్. దానికి సపోర్టివ్‌గానే.
అంతే.
హ్మ్. నార్మల్‌గా ఇప్పుడు దీనికి ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఉర్రన్న. మామూలుగా ఓల్డ్ ఓల్డో మామూలుగా యూత్ గాని ఇట్లా పెట్టుకోవాలనుకుంటే వాళ్ళకి వేరే వర్క్ ఉంటది.
అవును. అవును.
ఇది యాజ్ యాజ్ ఎ సై సైడ్ బిజినెస్ లాగా చూసుకుందాం అనుకుంటారు.
అవును.
అట్లా పాసిబుల్ అయితదా?
ఆ! గ్రో చేసుకోవచ్చు.
హ్మ్.
ఇష్యూ ఏం లేదు. ఏముంది?
టైమింగ్స్ ఎట్లుంటాయి దీనికి?
మెయిన్ ఏంది మార్నింగ్ ఒకసారి దానా పోయాలి. ఈవినింగ్ ఒకసారి దానా పోయాలి.
హ్మ్.
ఆటోమేటిక్ లైన్ ఫిట్ చేసేసుకోవాలి.
హ్మ్.
Work finish.
అంతే.
పెద్దగా వర్క్ ఏముండదు.
హ్మ్.
Starting one month brooding important.
Okay.
ఆ బ్రూడింగ్ అనేది వాళ్ళకి కంప్లీట్ అయిందనంటే after free.
హ్మ్.
Morning one hour, evening one hour.
హ్మ్.
మీ ఈజీగా ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్సే చేసేసుకోవచ్చు. మదర్, వైఫ్ లేకపోతే ఫాదర్ అయినా సరే ఈజీగా వర్క్ చేసేసుకోవచ్చు.
హ్మ్. ఇప్పుడు ఫీడ్ చూసుకున్నట్టయితే ఎంత పడతాంది? ఇప్పుడు టూ థౌసండ్ చిక్స్ ఏసుకున్నప్పుడు మొత్తం ఇది కటింగ్ ఇప్పుడు మనకు వన్ మంత్ తీసుకున్నప్పుడు కటింగ్‌కొచ్చే వరకు అప్రాక్స్ ఖర్చు ఎంతైతది ఫీడ్‌కి?
అవును. తక్కువ పెంచేవాళ్ళు ఊర్లో పెంచుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీ ఊర్లోనే మార్కెట్ చేసుకోవాలి.
హ్మ్.
ఎవడో వచ్చి థర్డ్ పార్టీ కొనుక్కెళ్తాడనే కాన్సెప్ట్ కాకుండా, ఈ బై బ్యాక్‌లు ఇలాంటి చెత్త పథకాలు నమ్మకుండా, నీ సొంతంగా చేసుకునే దమ్ముంది. నువ్వు ప్రశాంతంగా నాటుకోళ్ళ బిజినెస్‌లో ఎక్సలెంట్‌గా వర్కౌట్ అయిద్ది నీకు.
హ్మ్.
నువ్వు వార్ మాక్సిమం ఏందనంటే సొంతగా బిజినెస్ చేసుకునేవాడికి నాటుకోళ్ళు బెస్ట్ ఆప్షన్.
హ్మ్.
అతని దగ్గర కొంచెం స్కిల్స్ ఉండి మాక్సిమం ప్లాన్ చేసుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు ఫ్యూచర్‌లో గూడా నాటుకోళ్ళకి మంచి ఖచ్చితంగా ఈ తెలంగాణలో మస్తు డిమాండ్ ఉంటది కదన్న.
హ్మ్.
నార్మల్‌గా ఇప్పుడు ఇంత పెంచినాక ఆయన ఖర్చు ఎంతొస్తది? అమ్ముకుంటప్పుడు ఎంతకు అమ్ముకుంటే లాభం? అసలు ఆ స్టేజ్ అంత మార్కెటింగ్ ఉందంటారా?
నా ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్‌లో మార్కెట్‌లో మేము ఖర్చు పెట్టేది రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు ఒక కోడికి ఖర్చు పెడుతున్నాం.
ఓకే.
ఈ రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలకు మనం కోడి పెట్టినందుకు మనకి two K Gs, one and half K G బరువు వస్తుంది.
హ్మ్.
ఈ వన్ అండ్ హాఫ్ కేజీని ప్రెజెంట్ ఉన్న మార్కెట్‌లో two thirty rupees, two forty రూపీస్‌గా కొంటున్నారు.
హ్మ్.
అలా కొన్నా ఓకే. మాక్సిమం అదే కోళ్ళు ఎక్కువ కొనకెళ్ళే అవకాశం. ఈ చికెన్ షాప్‌లోళ్ళందరూ కూడా మన దగ్గర నుంచి రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై రూపాయలకు కొని వాళ్ళు దాన్ని మార్కెటింగ్ చేసుకుంటారు.
హ్మ్.
లేని పక్షాన నువ్వే నీ ఫామ్ దగ్గరే ఐదు వందల రూపాయలకు కోడి వదిలేయాలి.
ఓకే.
నువ్వు పెట్టింది రెండు వందల యాభై, వచ్చేది రెండు వందల యాభై.
హ్మ్.
లేదు నాలుగు వందల కోడి వదిలేసినా కానీ నీకు మంచి ప్రాఫిట్ ఉండిద్ది.
హ్మ్.
నీ దగ్గర మల్టిపుల్ టైమ్స్ వచ్చి తీసుకెళ్తారు.
అవును.
ఎందుకంటే మటన్ కన్నా చీప్ ఉంటుంది. అదే బాయిలర్ కోడి కన్నా కొంచెం కాస్ట్ ఎక్కువ.
హ్మ్. అంతే.
వాడి టేస్ట్ నచ్చిందనంటే ఎవరైనా లైక్ చేస్తారు. ఈ రోజు రేపు అందరూ హెల్త్ మేనే.
అవును.
హెల్త్ మేన ఉన్నంత ఇంపార్టెంట్ వేరే దానికి లేదు.
హ్మ్.
హెల్త్ అనేది చాలా అందరికి ఈ కరోనా వచ్చినాక మంచి అడ్ ఒక అవేర్‌నెస్ వచ్చేసింది.
హ్మ్.
ఓకే. ఇది హెల్త్ మంచిదా? దాన్ని తింటారు.
హ్మ్.
అది ఏదైనా సరే. అది ఎంత ఖర్చైనా సరే.
అంతే. అవును. మీరు ఎంతకు సేల్ చేస్తుర్రన్న కటింగ్ బర్డ్? బయటకి మీరు ఎంతకు సేల్ చేస్తుర్రు? మామూలుగా ఇంత ఇప్పుడు వాళ్ళకు థాట్‌కొస్తది. మీరు ఎంతకు సేల్ చేస్తుర్రు అన్న దాన్ని బట్టి వాళ్ళు ఒక హండ్రెడ్ అటు ఇటు వేసుకున్న మార్కెటింగ్ ఉండిపోతదిగా.
అన్న మీరన్నట్టు ఇప్పుడు మనం ఒక కోడికి రెండు వందల యాభై రూపాయలు ఖర్చు పెడుతున్నాము. ఈ రెండు వందల యాభై రూపాయలు మనం పెట్టి కేజీన్నర బరువు తయారు చేస్తున్నాం. ఈ వచ్చిన కేజీన్నర బరువు కోడిని నేను వచ్చేసేసి మార్కెట్లో ఉన్న డిపెండ్స్ ఆన్ రేటు. ఈ రోజు ప్రెజెంట్ రెండు వందల ముప్పై రూపాయలు లేదా రెండు వందల నలభై రూపాయలు నడుస్తుంది. ఇంతకన్నా ఎక్కువ పోదు నాటుకోడి ఇదే రేటు. చాలా మంది ఐదు వందల రూపాయల కేజీ, వెయ్యి రూపాయల కేజీ అని పెడతారు, కానీ అది తప్పు. ఈ రేట్లో నడుస్తుంది. నేను ప్రెజెంట్ రెండు వందల ముప్పైకే అమ్మాను. నా కోడికి వచ్చేసేసి మూడు వందల చిల్లర వస్తుంది. ఈ మూడు వందల చిల్లరలో నేను పెట్టిన పెట్టుబడి పోగా నాకు వంద రూపాయల నుంచి డెబ్బై రూపాయలు, యాభై రూపాయలు మిగులుతాయి.
అవును.
యాభై రూపాయలు అనుకున్నా కానీ నాకు రెండు వేల కోళ్ళ బ్యాచ్కి లక్ష రూపాయలు వస్తాయి. నిక్కచ్చిగా లక్ష రూపాయలకైతే తక్కువ రావు.
హ్మ్.
ఈ లక్ష రూపాయల కోళ్ళని నేను మల్టిపుల్ బ్యాచెస్, నా దగ్గర ఏంది ఒక బ్యాచ్ కాదు కదా, నేను మంత్లీ ఫోర్ ఫైవ్ బ్యాచెస్ తీయటానికి లేదా మినిమంలో మినిమం రెండు బ్యాచ్లు అయితే తీస్తా.
ఓకే. మన బ్యాచ్ బ్యాచ్‌లా.
బ్యాచ్ బ్యాచ్గా తీస్తాను. ఫిఫ్టీన్ డేస్కో బ్యాచ్ లేదా ట్వంటీ డేస్కో బ్యాచ్ అన్నట్టు ప్లాన్ చేసుకొని చేస్తూ ఉంటాను. ఇంటికాడుండి ఎవరైతే పెంచుదాం అనుకున్న వాళ్ళు కూడా ఇలా ప్లాన్ చేసుకోండి. కాని పక్షాన వెయ్యి ఐదు వందలు పెంచి కూడా మీరు మినిమం యాభై వేల నుంచి లక్ష రూపాయలు సంపాదించు. సింపుల్ ప్రాసెస్. ఐదు వందల కోళ్ళు పెంచండి. అదే ఐదు వందల కోడిని డైరెక్ట్గా ఐదు వందల రూపాయల కోళ్ళు లెక్కన అమ్మేసేయండి. మీరు పెట్టిన పెట్టుబడి ఎంత? రెండు వందల యాభై రూపాయలు. అమ్మేదంతా ఐదు వందల రూపాయలు. తక్కువే పెంచండి, కానీ సొంతగా అమ్మండి, ఎక్కువ క్వాంటిటీ పెంచద్దు.
ఓకే. రైట్ అన్న. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నాకే చాలా రోజుల నుంచి ఈ వీడియో తీయాలని ఉండే.
ఓకే,
చాలా మందికి ఉంటది. ఊ ఈ ఊర్లో ఊర్లో గాని, ఇంటి దగ్గర పేరెంట్స్ వాళ్ళు ఖాళీగుర్రు. వాళ్ళతోని ఇట్లా రన్ చేయాలని ఉంటది. ఖచ్చితంగా ఈ వీడియో వాళ్ళకి క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను.
డన్.
ఇట్లాంటి వీడియోలు మన ఛానల్‌లో చాలా వస్తాయి. ఇంకా ముందు ముందు కూడా రాబోతున్నాయి. సో ఇవన్నీ మీరు మిస్ కావద్దంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వస్తాం మళ్ళా రైట్.